హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? విజయ లేడీస్ టైలర్కి స్వాగతం. ఈరోజు మిషన్ గురించి కొన్ని మీతో టిప్స్ షేర్ చేయబోతున్నానండి. ఫస్ట్ వచ్చేసి పాదం. పాదం అనేది మనకి కింద పట్టేసినట్టు, లేదా మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు పైకి లేగటం, కిందకి డౌన్ అవుట్, మనం హ్యాండ్తో మనం డౌన్ చేసుకోవాల్సి వస్తుంది. గట్టిగా పట్టేసినట్టు ఉంటుంది, కుట్టు సరిగ్గా ముందుకు పోదు, క్లాత్ అనేది మనకు ముందు జరగదు. అలాగే మనం రఫ్ మనం తీసినప్పుడు కూడా దారం దిగుతూ ఉంటుంది. అలాగే తెక్కుండా ఉండాలంటే ఫస్ట్ సూది మనం చూసుకోవాలి. సూది ఎలా ఉంది, మనకి మంచిగా కింద పదును ఉంటుంది, అది ఇరిగిపోయిందా లేదా చూసుకోవాలి. సెకండ్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ టైట్గా మనం దారం అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది అనమాట. దాని గురించి ఇది స్లో స్పీడు అలాంటిది మనం అడ్జస్ట్ చేసుకోవడానికి ఇది ఇక్కడ ఇచ్చారనమాట. బాగా టైట్గా ఉంటే ఏమైందంటే దారం ఖచ్చితంగా తెగుతుంది. మనం దారం ఎంత మెదళ్ళు అయితే వస్తుందో అంత మెదళ్ళు మనం ఇది చూసుకోవాలి. కొంతమంది బాగా టైట్గా పెట్టేశారు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ స్ప్రింగ్ ఉంటుంది లోపల. ఇది కనుక టైట్గా ఉందనుకోండి, పాదాన్ని గట్టిగా పట్టేసిద్ది అనమాట. లోపల స్ప్రింగ్ ఉంటుంది. ఇది కనుక పాదాన్ని అడ్జస్ట్ చేసేది ఇదేనండి. ఇది కనుక మనం లూజ్ చేసుకోవాలా. బాగా టైట్ చేసుకుంటే ఏమైందంటే మనం ఏది కుట్టు కుట్టినా రఫ్ లాగినా ఏమైందంటే దారం తెగిపోయిద్ది. ఇదేంటంటే మనం ఇట్లా పైకి లేపినప్పుడు, ఇక మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం కుట్టేటప్పుడు ఏమైందంటే అది పైకి లేసే ఉంటుంది పాదం. అలాంటి ప్రాబ్లం వచ్చినా ఇది స్ప్రింగ్ అనేది మనం పైకి లాక్కోవాలండి. నెక్స్ట్ వచ్చేసి మనం అడ్జస్ట్ అనమాట. మనకి ఎంత కుట్టు రావాలి అన్నది మనం అడ్జస్ట్ చేసుకునేది ఇది. రెండులో అయితే ఖచ్చితంగా నార్మల్ కుట్టు అనేది వస్తుందని మనం 1 ఇంకా పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు కూడా దారం అనేది తెగిపోతుంది. 2 ఇక్కడ ఉంది చూసారా, 1 2 3 4 5. అయితే మనకి రెండో సైజ్ మనకి కరెక్ట్గా మనకి సరిపోయింది ఫ్రెండ్స్. ఇటు పాదము మనకి రఫ్ లాగినప్పుడు తెగకుండా సూది ఉండాలంటే సూది అండ్ పాదం పైన స్ప్రింగ్ ఉంది కదా, అది ఇది మనం చూసుకున్నట్లయితే కరెక్ట్గా మిషన్ అనేది ప్రాబ్లం అనేది మనమే రిపేర్ చేసుకోవచ్చండి. మెయిన్ వచ్చేసి ఆయిల్ అనేది ఖచ్చితంగా మనం మిషన్లో మనం వేసుకుంటే మాత్రం స్మూత్గా అసలు సౌండ్ లేకుండా అయితే మిషన్ అయితే మనకి వస్తుందండి. ఈ వీడియో నచ్చి లైక్, షేర్, సబ్స్క్రైబ్.